స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట ఎస్ఐఆర్ చేసి బంగ్లాదేశ్కి వెళ్ళి అక్రమంగా చొరబడి అక్కడ మమతా బెనర్జీ కానీ ఇక్కడ ఇంకొకరు కానీ అడ్డగోలుగా పొందినటువంటి ఆధార్ కార్డులను, ఎలక్షన్ కార్డులని, రోహింగ్యాలని గుర్తించి వాళ్ళ ఓటకు రద్దు చేస్తారనేటువంటి భయంతో ఓటమిని ముందే పసిగట్టి కాంగ్రెస్ ఆడలేక మధ్యలో ఓడినట్టు ఇప్పటి నుంచే ఏడుపు స్టార్ట్ చేసింది. This is very unfortunate. ప్రజాస్వామ్యం మీద విలువ లేదు, రాజ్యాంగం మీద విలువ లేదు, వాళ్ళు గెలిచినటువంటి ఈవీఎంల మీద వాళ్ళకి విలువ లేదు. ఆఖరికి వారి తండ్రి గారి మీద, ఎవరికి జన్మనిచ్చిన తండ్రి మాట మీద కూడా రాహుల్ గాంధీ గారికి నమ్మకం లేదు.
ఏతులు ఎక్కువైనట్టు అనిపిస్తలేదు రఘునందన్ నీకు? జన్మనిచ్చినటువంటి తండ్రి మీద విలువ లేదు నీకుందా? ఏం అపహాస్యమా, వెటకారమా, ఏతులా, లేకుంటే నీ అంత తెలివివంతుడు అని లేనన్నటువంటి వ్యంగ్యమా? ఎందుకింత నీకు కళ్ళు నెత్తికెక్కిన మాటలు వస్తున్నాయి? ఏమయ్యా, 11 ఏళ్ళ ఈ దేశాన్ని ఇరగదీస్తాం, కరగదీస్తాం, పాకిస్తాన్ని ఖతం చేస్తాం, పేదరికాన్ని ఖతం చేస్తాం, నిరుద్యోగాన్ని ఖతం చేస్తాం, ఒక్కరొకరి అకౌంట్ల మొత్తం కట్టలు మూటలు నింపుదామని వచ్చినట్టు ఏం ఒరగబెడుతున్నారు మీరు? ఏం ఒరగబెడుతున్నారు మీరు? తండ్రికి విలువలేదా? తండ్రికి మాటకి విలువలేదా? తండ్రి మాటకి విలువనిస్తాడా? ఇట్లా అయిపోయింది మరి. నువ్వు త్యాగమూర్తి అయితే నువ్వు నరేంద్ర మోడీ మొత్తం రక్తం ఇచ్చినటువంటి కుంభం మీది. మీ తాత ముత్తాతలు మొత్తం రక్తం దారపోసిన దేశానికి మొత్తం మీ కట్టలే తింటారు అందరూ. అంతగానం ఎగిసి పడకు. ఏమయ్యా, రోహింగ్యాలను రాకుండా 400 కిలోమీటర్లు ఒక కట్ట కడితే ఆపుతున్నారు నిన్ను.
మీ నాన్ననే కదా 1989లో ఈవీఎంలను తెచ్చింది, మీ నాన్ననే కదా ఈ దేశంలోకి కంప్యూటర్ విప్లవం తెచ్చింది అని చెప్తావు.
అవును చెప్తావు కాదాయా, నిజమా కాదా చెప్పు, అది కూడా చక్కగా చెప్పు.
టెక్నాలజీ
ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసింది, ఈ దేశానికి కంప్యూటర్ విప్లవాన్ని తీసుకొచ్చి రాజీవ్ గాంధీ గారు కాదా? టెక్నాలజీని ఆయన బోధపడేలా చేసింది రాజీవ్ గాంధీ గారు కారా? ఇలా కంప్యూటర్ టెక్నాలజీని మంచి వాళ్ళ చేతిలో ఉంటే బాగానే ఉంటుంది, ఈవీఎంలో తప్ప అంటలేము. ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళ మీద నమ్మకం లేదు. మీరు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఏం చేయట్లేదు. మీ యొక్క ప్రభుత్వాలను కూల్చుతున్న తీరు, దొంగలను కొండపోయి మీ పార్టీలో మీ దొడ్లో కట్టేసుకుంటున్న తీరు, మీ ఈడీ సిబిఐలను వినియోగిస్తున్నటువంటి తీరు, భయభ్రాంతులకు గురి చేసి అన్ని పార్టీల, ఏ పార్టీలను జైల్లో పెట్టిరా మీరు? ఏ పార్టీలను జైల్లో పెట్టిరు మీరు? మీరు చాలా మోసానికి పాల్పడుతున్నటువంటి మోసగాళ్ళు. 2G spectrum కుంభకోణం పేరు మీద అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చి మీరు అధికారంలో అదే పేరు చెప్పి కుంభకోణం, 2B spectrum కుంభకోణం కుంభకోణం అని రాజా కనుముని ఇలా తమిళనాడుకి సంబంధించిన వాడు పార్లమెంట్లో మిమ్మల్ని వంగబెట్టి దంచుతూ ఉన్నారు మీరు. అదే సుప్రీంకోర్టు చెప్పింది వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, ఎక్కడ కుంభకోణం జరగలేదని. ఆ అబద్ధాలతోనే మీరు అధికారంలోకి వచ్చారు. మీ మీద నమ్మకం లేక, మీరు దుర్మార్గులు కాబట్టి, మీరు ఎంతటి మోసానికైనా పాల్పడతారు కాబట్టి ఇలా అధికారము మీరు ఏం చేయకుండా, ఏ ప్రాజెక్టులు కట్టకుండా, ఉద్యోగాలు లేకుండా ఈ దేశంలో పన్నులేసి గుంజుతూ ఆదాని అంబానీలో తిరుగుతూ విదేశ టూర్ల ప్రధానిగా మారిపోయిన ప్రధాని ఈ దేశంలో మళ్ళీ గెలుస్తున్నాడంటే ఎట్లా గెలుస్తున్నాడు? ఎవరిని బతుకులు మార్చడానికి గెలుస్తున్నాడు? ఎవరిని బతుకులు మార్చారు మీరు? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? పీక తినేది తప్ప మీరు పెట్టింది ఏం లేదు కదా. అందుకనే అనుమానం వచ్చి చూస్తే ఇలా ఫేక్ ఓట్లతోటి మీరు ఏమైనా చేయగలరు. మిమ్మల్ని ఇలా ప్రజలకు మీ వాస్తవ రూపం, మీ ముఖ స్వరూపం, మీ పద్ధతి, మీ ముఖాన్ని బయట పెడితే తప్ప ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. జై శ్రీరామ్ పేరు చెప్పి, హిందుత్వం పేరు చెప్పి, పాకిస్తాన్ పేరు అయిపోయింది, మీ పని అయిపోయింది ఇక. రోహింగ్యాల పేరు కూడా అయిపోతుంది ఇక. ఇక ఏం మిగలదు మీకు. మీకు ఇవాళ శ్రీరాముడు గుడి కట్టినటువంటి స్థానంలో గల్లంత అయిపోయారు మీరు. అయోధ్యలో మీరు గల్లంతు, మీకు సెంటిమెంట్ ఏం లేదు. రేపు హైదరాబాద్లో కూడా మీరు గల్లంతే. మీరంత ఏతులు వాడాల్సిన అవసరం కూడా ఏం లేదు. సరే మాట్లాడుతూ చాలా మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
వాడండి అని చెప్తారు. ఇలా మేము టెక్నాలజీని వాడితే మీరు ఎందుకు బాధపడతారో నాకు అర్థం కాదు.
నేను టెక్నాలజీ వాడితే తప్పు కాదు. ఇక్కడ టెక్నాలజీని వాడితే మేము బాధపడతలేమన్నా. టెక్నాలజీ కాదు, మీరు చేస్తున్నటువంటి దోపిడీ అంటే దొంగతనం. మీరు ఏమైనా చేయగలరు. మీరు ఎలా రేవంత్ రెడ్డి గారు ఇంతకు ముందు ఒకసారి చెప్పారు, 50 లక్షల ఈవీఎంలు మన దేశానికి కొంటే ఇంకా 30 లక్షలు మాత్రమే వినియోగంలో ఉన్నాయి, ఇంకా 20 లక్షల ఈవీఎంలు ఏడున్నాయో చెప్పు raghunandanrao. దానికి ఆన్సర్ చెప్పు నువ్వు, దానికి ఆన్సర్ చెప్పు అంటున్నా. అంటే మీరు ఎంతటి మోసానికన్నా పాలు పడతారన్నటువంటి అపనమ్మకం మీ మీద ఏర్పడ్డది, మీ మీద నమ్మకం లేదు. ఇలా జాగ్రత్త పడకపోతే ఈ దేశాన్ని నాశనం చేస్తారన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. మీ గురించి ప్రజలు మొత్తం చెప్తా ఉన్నారు కాబట్టి ఇలా ఈ విషయానికి వచ్చి మీ మోసాలు మొత్తం బయటపడతాయి.